హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లో అయిపోయే స్వీట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే ఈజీగా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఈ స్వీట్ అయితే. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం బండి మీద కానీ ఎక్కడైనా తింటే ఏ టేస్ట్ ఉంటుందో సేమ్ అదే టేస్ట్ ఉంటుంది. అన్నీ అలానే చెప్తారు మీరు, బండి మీద టేస్ట్ హోటల్లో టేస్ట్ అంటారా, అలానే ఏం లేదు. తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి, మీరే చెప్తారైతే టేస్ట్ మాత్రం. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అవును, ఇంతకీ ఇది ఏ స్వీట్ అంటారా? Bread halwa అండి. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా భలే ఉంటుంది అసలు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఫోర్ స్లైసెస్ బ్రెడ్ తీసుకొని చుట్టూ ఉన్న బ్రౌన్ కలర్ అంతా మొత్తం తీసేసుకొని ఇలాగా పీసెస్ లాగా కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ పాన్ పెట్టుకొని నేను అచ్చంగా నెయ్యితో చేస్తున్నానండి. నెయ్యి అసలు ఇంకా తినలేము అనుకునే వాళ్ళైతే ఆయిల్ వేసుకోండి. పాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి ఈ బ్రెడ్ ముక్కలకి సరిపడా. నెయ్యి అంతా బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత మీడియం హీట్లో ఉన్నప్పుడే మనము డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించేసుకోవాలి. లేదంటే ఎక్కువ అంటే ఎక్కువ హీట్ ఉంటే ఇవి మాడిపోతాయి, లోపలైతే కుక్ అవ్వకుండా ఉంటాయి. ఇక్కడ నేను కిస్మిస్ అలానే జీడిపప్పులు మాత్రం వేసుకుంటున్నాను. ఇంకా మీరు తినగలిగే డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకొని తినచ్చు. కిస్మిస్ అయితే వేయించిన తర్వాత తీసి ఒక బౌల్లో పక్కన పెట్టేసుకొని తర్వాత జీడిపప్పు కూడా వేయించుకోవాలి. ఇక్కడ జీడిపప్పు అయితే నేను ప్రతి స్వీట్ చేసేటప్పుడు చెప్తాను, జస్ట్ లైట్ కలర్ వస్తే సరిపోతుంది. పక్కకు తీసిన తర్వాత మళ్ళీ కలర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి ఎస్పెషలీ జీడిపప్పు ఈ కిస్మిస్ డ్రై ఫ్రూట్సే కదా టేస్ట్ ఉండేది ఏ స్వీట్కైనా, కాబట్టి మాడిపోకుండా చూసుకోవాలి. మంటనైతే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇక్కడ జీడిపప్పు అయితే కూడా ఫ్రై అయిపోయింది, తీసి బౌల్లో పెట్టేసుకొని బ్రెడ్ ముక్కలు వేసేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని టూ సైడ్స్ ఇవైతే క్రిస్పీగా ఉంటే బాగుంటుంది స్వీట్ అనేది. మీకు అచ్చంగా నెయ్యి వద్దనుకుంటే ఆయిల్తో చేసుకోండి, కాకపోతే ఇక్కడ నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ బాగా ఫ్రై అయిపోయాయి, తీసి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ కప్పు ఏ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్పుతో one and half cup water తీసుకొని వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయిపోనివ్వాలి. ఇక్కడ పాకం అనేది ఏం అవసరం లేదు, జిగురుగా ఉంటే సరిపోతుంది.
ఇక్కడ పాకం కూడా రెడీ అయిపోయింది. ఇందులోనే ఇప్పుడు బ్రెడ్ ముక్కలు వేసేసుకొని ఒకసారి ఈ పాకం అంతా బ్రెడ్ ముక్కలకి పట్టేటట్లు మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పాలు వేస్తున్నాను. ఇందులో అయితే వాటర్ ఏమి యాడ్ చేయలేదు, ఉత్త పాలు మాత్రమే వేసాను. తర్వాత టూ స్పూన్స్ మిల్క్ పౌడరు. ఈ మిల్క్ పౌడర్ వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. ఈ మిల్క్ పౌడర్ వద్దనుకుంటే పచ్చికోవా దొరికేటట్లయితే అది కొద్దిగా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలానే కొద్దిగా ఇలాచి పౌడర్ వేసి ఈ మిల్క్ పౌడరు, మిల్క్, ఇలాచి పౌడర్ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత బ్రెడ్ ముక్కలను కూడా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇవి మరీ బ్రెడ్ పీసెస్ లాగానే ఉంటే బాగోదు, కొద్దిగా స్మాష్ అయితేనే బాగుంటుంది. ఇక్కడ బాగా మిల్క్ అంతా అబ్జర్వ్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ కాకపోయినా మీరు షుగర్ వేస్తాం కదా, అప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కలర్ ఫుడ్ కలర్ వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, నెయ్యి అనేది పైకి తేలుతుంది కదా. ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ ఆపేసుకోవాలి, అంతే. చాలా ఈజీగా అయిపోయింది కదండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదైతే వేడివేడిగా తింటే చాలా బాగుంది టేస్టు. మీకు ఎలా కావాలంటే అలా సర్వ్ చేసుకోండి. నాకైతే వేడిగా తింటేనే చాలా టేస్ట్ అనిపించింది. ఇంకేంటి ఆలస్యం, తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి ఖచ్చితంగా. చేసి కామెంట్ చేయండి. ఓకే.